ఫ్రెండ్స్ నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఒక మంచి రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. వేడి వేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకుని తిన్నారే అనుకోండి, ఆ మజానే వేరబ్బా. అంతేకాదండి, రోటి పచ్చడి అనగానే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది టమాటా పచ్చడి. అలా కాకుండా ఆ ప్లేస్లో ఒక్కసారి ఇలా బీరకాయ కాసంత కొత్తిమీర వేసుకొని రోటి పచ్చడి చేసుకొని ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారే అనుకోండి, ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా నేనైతే ఇక్కడ మీడియం సైజులో ఉన్నటువంటి 2 బీరకాయలు తీసుకున్నానండి. ఇవి గ్రాముల్లో చెప్పాలంటే 200 గ్రాములు ఉంటాయన్నమాట. వీటిని శుభ్రంగా మంచినీళ్ళతో కడుక్కొని దీనిపైన ఉన్నటువంటి పొట్టు తీసామా లేదా అన్నట్లాగా తీసుకొని రౌండ్గా ముక్కలుగా కోసుకున్నానండి. అలా కోసుకున్నటువంటి ముక్కల్ని వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ పల్లీలను వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు. నేనైతే ఇక్కడ 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పక్క వలుచుకున్నటువంటి 3-4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అన్నీ బాగా వేపుకోవాలండి. అంతేకాదు ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం వైట్ కలర్ వస్తే సరిపోతుందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా రాగానే వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే పాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ బీరకాయ ముక్కలు అనేవి కొంచెం మెత్తపడే అంతవరకు మగ్గించుకోవాలండి. అంతేకాదు ఇలా బీరకాయ ముక్కలు మగ్గుతున్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి మీడియం సైజు టమాటా 1, గుప్పెడంత కొత్తిమీర, చిన్న రబ్బ చింతపండు. చింతపండు వేయటం వల్ల పచ్చడి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలోకి తొక్క వలవనటువంటి 6-7 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు అన్నవి కొంచెం మెత్తబడే అంతవరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనిద్దాము. తర్వాత వేరొక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటన్నిటిని మిక్సీలోకి వేసుకొని కొంచెం కోసుగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం మగ్గ పెట్టుకున్నటువంటి బీరకాయ, టమాటా, కొత్తిమీర వీటిని కూడా వేసుకొని వాటర్ అన్నది యాడ్ చేయనవసరం లేదండి. వీటిని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూసారా, ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాము.
తర్వాత పొయ్యి వెలిగించి మనం ముందుగా బీరకాయ ముక్కల్ని మగ్గ పెట్టుకున్నటువంటి ప్యాన్నే పెట్టుకుంటున్నానండి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు అన్నీ వేసుకొని తాలింపుని చక్కగా వేపుకోవాలండి. ఇలా తాలింపు అన్నది వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బీర పచ్చడి కూడా వేసుకొని ఈ తాలింపు బీర పచ్చడి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని డిష్ అవుట్ చేసుకోవటం అనమాట. అంతేనండి. ఇలా రెడీ అయినటువంటి బీరకాయ కొత్తిమీర పచ్చడిని వేడి వేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకుని తిన్నారే అనుకోండి, అబ్బా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.